ఆసియన్ సదస్సులో వర్చువల్ గా పాల్గొననున్న ప్రధాని. మలేషియాలో ఈ నెల ఆసియన్ సదస్సు జరగనున్న విషయం తెలిసిందే. కౌలాలంపూర్లో అక్టోబర్ 26 నుంచి 28 వరకు జరగనున్న ఈ సదస్సుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కావడం లేదు. ఈ విషయాన్ని ప్రధాని స్వయంగా ప్రకటించారు. ఈ సమ్మిట్లో వర్చువల్ గా పాల్గొననున్నట్లు తెలిపారు. ఆసియన్ భారత సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా బలోపేతం చేయడానికి ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ఈ సదస్సు నేపథ్యంలో మలేషియాతో పాటు కంబోడియాలో కూడా ప్రధాని పర్యటించాలని తొలుత భావించారు. అయితే తాజాగా ఆయన ఈ సదస్సుకు వెళ్లకపోవడంతో కంబోడియా పర్యటన కూడా వాయిదా పడింది. ఈ సమ్మిట్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహా అనేక దేశాల నాయకులు హాజరు కానున్నారు. ప్రధాని మోడీ గైర్హాజరు నేపథ్యంలో ట్రంప్ మోడీ భేటీ ఈసారి కూడా లేనట్లే. ఈ ఆసియన్లో Malaysia, Philippines, Singapore, Thailand, Vietnam, Myanmar వంటి 10 దేశాల సభ్య దేశాలుగా ఉన్నాయి. ఈ సమ్మిట్లో ప్రధాని మోదీకి బదులు విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రాతినిధ్యం వహించనున్నట్లు తెలుస్తోంది.